కృత్తికా నక్షత్రం గుణాలు బలాలు బలహీనతలు ఉద్యోగాలు. కృత్తికా నక్షత్రం అధిపతి అగ్నిదేవుడు. కృత్తికా అనగా కత్తిరించువాడు. గుర్తు పదునైన వస్తువు. వీరు తప్పకుండా దర్శించవలసిన ఆలయం. జ్యోతిషశాస్త్రంలో కృత్తిక మేషం అలాగే వృషభ రాశిలో నివసిస్తుంది. కృత్తిక అనగా కత్తిరించేవాడు అని అనువదించబడింది మరియు చిహ్నం రేజర్ లేదా పదునైన వస్తువు. అందువలన సృజనాత్మక మరియు విధ్వంసక ధోరణులతో కూడిన క్లిష్టమైన స్వభావం ఈ నక్షత్రం ద్వారా ప్రదర్శించబడుతుంది. కృత్తిక కూడా అగ్ని మూలకం ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది, ఎందుకంటే కృత్తికాధిపతి అగ్నిదేవుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఆవేశపూరిత స్వభావాన్ని కలిగి ఉంటారు. సూర్యుడు పాలక గ్రహం. ఇది అగ్నిని మరియు అత్యధిక స్థాయిలో శుద్ధీకరణను కూడా సూచిస్తుంది. శారీరక శ్రమ మరియు శక్తివంతమైన ప్రవర్తన ఈ నక్షత్రంలో జన్మించిన వారి లక్షణం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా బోధన లేదా విశ్వవిద్యాలయాలలో పాల్గొంటారు. వారు పదునైన నాలుకను కలిగి ఉండవచ్చు మరియు అసంపూర్ణతను ఇష్టపడతారు. అయినప్పటికీ వారు అద్భుతమైన సంకల్ప శక్తి, స్వాతంత్ర్యం మరియు ఇతరులకు మద్దతు ఇచ్చే ప్రతిపాదన కలిగి ఉన్నారు. ఇది ధైర్యం, అవగాహన మరియు శుద్ధీకరణ యొక్క నక్షత్రం. కృత్తిక నక్షత్రానికి అత్యంత ముఖ్యమైన ఆలయం భారతదేశంలోని తమిళనాడులోని మైలాడుతురై సమీపంలోని కకంజనాహారం గ్రామంలో ఉంది. ఈ క్షేత్రం కృత్తికలో జన్మించిన వారికి అత్యంత ప్రీతికరమైన ఆలయం మరియు వారు శివునికి నైవేద్యాలు సమర్పించడానికి ఈ క్షేత్రాన్ని సందర్శించాలి. ఈ పవిత్రమైన సుడిగుండంలో శివుడు శ్రీకత్ర సుందరేశ్వరుని రూపంలో దర్శనమిస్తాడు. కత్ర అనగా అత్యుత్తమ సామర్థ్యంతో భరించడం. ఈ ఆలయాన్ని సందర్శించి నైవేద్యాలు సమర్పించే వారు తమపై చూపే చెడు చూపుల ప్రతికూలతను వదిలించుకోగలరు. కృత్తికా నక్షత్రం బలాలు: గౌరవనీయమైన నాయకుడు, ఆకర్షణీయమైన ప్రదర్శ, ప్రతిష్టాత్మకమై నమ్మకంగల వార, సాహసోపేతమైన వార, అచంచలమైన సంకల్ప లక్ష్యం ఆధారంగా పనిచేయువార, భౌతికవాద ఆస్తులను పొందగల సామర్థ్యం, వారు చేసే పనిలో గొప్ప గర్వం, ముక్కుసూటి గలవారు, శాంతియుత స్వభావం, ప్రకాశవంతమైన బలమైన శైలి. కృత్తికా నక్షత్రం బలహీనతలు: అస్థిరమైన మనస్సు, మొండి పట్టుదలగల, అసంతృప్తి, అసహనం, సవాళ్లకు చాలా గట్టిగా ప్రతిస్పందిస్తుంది. లక్ష్యాలను లేదా అంచనాలను చాలా ఎక్కువగా సెట్ చేస్తుంది. నిరంతర కార్యాచరణతో వారి ఆరోగ్యాన్ని అతిగా విస్తరింపజేస్తుంది. దూకుడు, ఆహారం మరియు ఆహారంతో ఇబ్బందులు, పిల్లల వంటి స్వభావం, ఉద్యోగాలు, అధికారిక స్థానాలు, జనరల్స్, విమర్శకులు, ఉపాధ్యాయులు, విశ్వవిద్యాలయ వృత్తులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు, సాంకేతిక వృత్తులు, కత్తులు లేదా కత్తులు వంటి పదునైన వస్తువులకు సంబంధించిన ఏదైనా ఫీల్డ్. ఆర్చర్ విల్లు, బ్లాక్ స్మిత్ కమ్మరి, స్వర్ణకారుడు జెవలర్, పోలీసు సైనికులు, మైనర్లు, వంట చేసేవాడు, పునరావాస నిపుణుడు, ప్రేరణాత్మక శిక్షకుడు మోటివేషనల్ ట్రైనర్, సిరామిక్స్, ఆధ్యాత్మిక గురువు, దర్జీ టైలర్, అనాథ శరణాలయాల్లో పని చేయువారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.